క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ వందనాలు. మరి ప్రకాష్ గంటెల గారితో నాకు పరిచయం 1999. అవి గుడ్ ఫ్రైడే ముందు దినాలు. నేను మెడిసిన్ చదివేటప్పుడు మరి ప్రకాష్ అన్న నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఆ రోజు మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తున్నాం, ఈసారి క్రిస్మస్ కాకుండా క్రూసిఫిక్షన్ని ప్రజెంట్ చేద్దాం. ఈ క్రూసిఫిక్షన్ కూడా ఎలా ప్రజెంట్ చేద్దామంటే, అందరూ డాక్టర్స్ కాబట్టి చాలామంది డాక్టర్స్ని ఇన్వైట్ చేసి మనం మెడికల్గా క్రూసిఫిక్షన్ ఎక్స్ట్రాడినరీగా మనం ప్రజెంట్ చేద్దాం. ప్రత్యేకంగా వైద్యుడైన లూకాని ప్రజెంట్ చేద్దాం. ఎందుకంటే ఆయన వైద్యుడు కాబట్టి 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు యొక్క సిలువ ఘట్టాన్ని ఎలా చూపించాడో నేటి దినాన వైద్యులకి కళ్ళకు కట్టి చెప్దామని మా హాస్టల్ పైన టెరాస్ మీద ఈవినింగ్ గాస్పల్లో మేము ప్రజెంట్ చేసామండి. That first time. ఆ రోజు నుంచి మరి ఆ తర్వాత చాలాసార్లు చీరాలు రావడం మా చర్చికి, ఆ సంబంధ బాంధవ్యాలు చాలా అంతర్జాతీయ వేదికల మీద కూడా చాలా దేశాల్లో ఒకే వేదికను పంచుకున్నాం మేము. ఇద్దరిది ఒకే గమ్యం ఏంటంటే సత్య సువార్త ప్రకటించబడాలి రెండు తెలుగు రాష్ట్రాల్లో. నేటి దినాన ప్రబలిపోయిన ఈ దుర్బోధల్ని ముందుండి వాటి కోసం పోరాడిన వాళ్ళల్లో ప్రకాష్ గంటెల గారు. వారు పోరాటం అలాంటిది ఇలాంటిది కాదు, వారి మదిలో పుట్టింది వెరిటాస్. ఉద్దేశం ఒకటే ఏంటంటే, యూదాపత్రికలో యూదా భక్తుడు రాస్తాడు, దేవుడు మనకు అప్పగించిన ఈ బోధ నిమిత్తం పోరాడండి అని. వెరిటాస్ యొక్క ఉద్దేశం ఏంటంటే సత్యాన్ని సత్యంగా ప్రకటించాలి అన్నది. కాబట్టి ఒక మాట నేను చెప్పాలి, ఆయన ప్రారంభించిన ఈ జ్యోతి, ఈ వెరిటాస్ అనేది అంత మాత్రమే కాదు, సత్యాన్ని చెప్పే క్రమంలో అవతల వ్యక్తి ఎంత బలవంతుడైనా సరే, ఎంత శక్తివంతుడైనా సరే, వాక్యమునకు వ్యతిరేకంగా వచ్చిన ఏ బోధను కూడా ఖండించడంలో ఎప్పుడు వెనక తగ్గలేదు. ప్రత్యేకంగా ఇంకా కొన్ని దినాల్లో సిక్ అయిపోతారనగా మరి ఆ సిక్నెస్ గురించి చాలాసార్లు నాతో డిస్కస్ చేయడం, దాని కొరకు ప్రార్థన చేయడం, ఎప్పుడు ఏ వేదిక మీద కూడా నాకు సిక్నెస్ ఉందని చెప్పలేదు. రీసెంట్గా మీరు గమనించారా లేదో, నవ్వడం అనేది అందరూ నవ్వుతారు. ముస్లిం నవ్వుతాడు, హిందూ నవ్వుతాడు, సంతోషంగా ఉన్నప్పుడు క్రైస్తవుడు నవ్వుతాడు. కానీ నవ్వడంలో క్రీస్తు కొరకు శ్రమలు అనుభవిస్తూ నవ్వడం, ప్రత్యేకంగా క్రీస్తును ప్రకటించుట్లో శరీరం లయమైపోతున్నప్పుడు కూడా నవ్వడం అనేది నిజమైన క్రైస్తవత్వం. ఇది చెప్పే ఉద్దేశం మీ అందరికీ తెలుసు అనుకుంటాను. నేటి దినాన ఎక్కడ చూసిన ఆశీర్వాదాలు, స్వస్థతలు, క్రైస్తవత్వం ఎంత కల్మషంగా నిండిపోయిందంటే ప్రకాష్ గారు ఒక మాట అనేవాళ్ళు, చికిత్స అనేది చర్చిలో జరగాలి, చికిత్స అనేది క్రైస్తవ లోకానికి జరగాలి. ఎందుకంటే the best cure of the Christianity is reading Bible. క్రైస్తవత్వానికి చికిత్స ఏంటంటే వాక్యం చదవడం. ఈరోజు క్రైస్తవులు ఎందుకు పాడైపోతున్నారంటే వాక్యం తెలియక. అందుకే వాక్యము కొరకు పోరాడే వాళ్ళను తయారు చేయాలి అన్నది ఉద్దేశం అన్నమాట. ఒక మాట, నాకు సమయం అయిపోయింది. క్రైస్తవుడికి మరణం లేదు. Shifting one room to another room, ఒక గదిలో నుండి ఇంకొక గదిలోకి వెళ్ళడం. మిగతా మతాల్లో క్రైస్తవత్వానికి ఉన్నది ఏంటంటే మనకు నిరీక్షణ ఉంది. పౌలు గారు అదే చెప్పాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్ల మీరు దుఃఖపడద్దు. అందుకే మనం చనిపోయిన వ్యక్తిని ఏం చేస్తామంటే జాగ్రత్తగా దాచిపెట్టి, పెట్టిలో పెట్టి భద్రంగా మనం భూస్థాపన చేస్తాం. భూస్థాపన అనేది కూడా క్రైస్తవ భాషలో, విశ్వాస భాషలో మంచి పదం కాదు. మేము నాటాము, మేము విత్తాము. మనం ఒక విత్తనాన్ని విత్తిన తర్వాత కొత్త మొక్క కొత్త శరీరంతో బయటకు వస్తుంది. ఇప్పుడు మనం ప్రకాష్ గారి యొక్క దేహాన్ని ఏం చేస్తున్నామంటే విత్తుతున్నాము, నాటుతున్నాము, ఇంకా మంచి పదం దాచిపెడుతున్నాము. ఈ దేహానికి పని అవ్వలేదు, రేపు ప్రభు వస్తాడు. ప్రభు వచ్చినప్పుడు అందుకే పౌలు గారు చెప్పాడు, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడద్దు. ఎందుకంటే నిద్రించిన వారిని గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదని అద్భుతమైన విషయాలు చెప్పాడు. క్షయమైన దేహం అక్షయమైన దేహంగా, ఘనహీనమైన దేహం ఘనమైన దేహంగా, బలహీనమైన దేహం బలమైన దేహంగా. క్రైస్తవుడి ప్రపంచమంతా మరణానికి భయపడుతుంటే దేవుని పిల్లలు క్రైస్తవుడు మరణానికి ముందుకెళ్తాడు. అందుకే చెప్పాడు, బ్రతుకుట క్రీస్తే, చావైతే లోభం. 100కి 100 పాళ్ళు ఈ మాటలు వర్తిస్తాయి. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని ఉంది, చక్కగా చెప్పాడు. కానీ శరీరముతో ఉండుట మీకు ప్రయోజనం అని పౌలు గారు చెప్పాడు. పౌలు గారు చివరిలో ఇంకొక మాట చెప్పాడు, మంచి పోరాటం నేను పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. ప్రకాష్ గారికి మాటలు వర్తిస్తాయి. రెండు మాటలు, life is trust and life is trust. జీవితం అనే ఈ ట్రస్ట్ అంటే జీవితం అనే గృహ నిర్వాహకుడిగా తన పాత్ర పోషించాడు. రెండు, జీవితం అనే ఈ పరీక్షలో అతడు నెగ్గాడు. అందుకే నా కొరకు నీతి కిరీటం ఉంది. మన ప్రియులను మనం చూస్తాం ఈ మాటలతో ఒకరినొకరు ఓదార్చుకునుడి. కాబట్టి ప్రకాష్ గారు మరణించలేదు, వారు ఉన్నారు. ఎక్కడున్నారంటే మనం చెప్తాం ప్రమోటెడ్ టు గ్లోరీ. ప్రకాష్ గారు ఎక్కడున్నాడంటే ఇక్కడ లేడు, మరి ఉన్నాడా? ఉన్నాడు. ఎక్కడున్నాడంటే ప్రభుతో ఉండడానికి వెళ్ళాడు. ఈ మాటలతో మన ప్రియులను మనం కలుసుకుంటాం కాబట్టి ఈ మాటలతో ఒకరినొకరు ఓదార్చుకొనుడి. దేవుడు ఈ మాటల్ని కుటుంబానికి కూడి వచ్చిన మనందరికీ ఆదరించి ఆయన సేవా పరిచర్యను ముందుకు తీసుకెళ్ళడానికి దేవుడు అన్ని విధాలుగా ఆయన ముందుండి నడిపించునుగాక. May God bless you.
Thank you. Thank you.